ఓ 10 సంవత్సరాలు కష్టపడి ఒక PhD గ్రంథం రాస్తే యూనివర్సిటీ అవార్డు ఇస్తుందేమో, అనుభవంతో పుస్తకాలు రాస్తే 1,00,000 అమ్ముడుపోయి పేరు కీర్తి వస్తుందేమో. మీరందరూ నాస్తికులుగా హేతువాదులుగా ఉంటే మీ కుటుంబం నష్టపోకుండా దోపిడీ పీడనకు గురి కాకుండా బాగుపడుతుందేమో. అంత మాత్రాన ఏం ఉపయోగం లేదు మనతో సమాజానికి. నువ్వు ఇన్ని పుస్తకాలు చదివినా, ఇన్ని డిగ్రీలున్నా, ఇంత డబ్బున్నా నీ వల్ల సమాజానికి ఏం ఉపయోగం లేదు, నీ బతుకు నీకే. కాబట్టి MNS ఏదో నరేష్ కోసమో, నరేష్ లాంటి వాళ్ళ కోసమో, నేను నాస్తికుని, హేతువాదిని, మానవవాదిని, నేను ఏవి నమ్మను అనే వ్యక్తుల కోసమో కాదు ఇది. ఈ సంఘంలో సభ్యులు కాక, ఈ సంఘం ఉందని తెలియక మూఢనమ్మకాల వల్ల నష్టపోయే వాళ్లకు అండగా నిలబడే మనుషుల కోసం పెట్టిన సంఘం. ఉత్తగా ఇలా 1000 మంది ఉన్నారు గొర్రె లెక్క, 2000 మంది ఉన్నారు సభ్యత్వం, 3000 మంది ఉన్నారు నా వెనక, నేను 10,000 మందితో ర్యాలీ చేసినా ఏం పనికిరాదు. ఇలా రాజేష్ లాగా, రాధలాగా, నాగార్జునలాగా ఫీల్డ్లోకి వెళ్ళే వాళ్ళ కోసమే ఇది వేదిక. ఐడి కార్డు పెట్టుకోవడానికో, ఈ సంఘానికి నేను జిల్లా అధ్యక్షునని ఏతులు కొట్టడానికో, లేకపోతే కరపత్రంలో ముద్రించుకొని లెటర్ ప్యాడ్ మీద రికమెండేషన్ రాసుకోవడానికో, అప్పుడప్పుడు పేపర్లో ముఖం చూపించుకోవడానికో, స్టేటస్లో పెట్టుకోవడానికో కాదు ఈ సంఘం. ఒక మూలమైన సమస్యని సమూలంగా సంస్కరించడం కోసం సంఘ సంస్కర్తల వేదిక MNS. కాబట్టి మనం ఎన్ని ఉపన్యాసాలు విన్నా, ఎన్ని ఉపన్యాసాలు చెప్పినా అవన్నీ కేవలం ఇన్ఫర్మేషన్ కోసం, ఇన్స్పిరేషన్ కోసం మాత్రమే. అల్టిమేట్ వర్కే, ఫీల్డ్ వర్క్ మాత్రమే అంతిమం. అది మాత్రమే గౌరవించబడుతుంది, అది మాత్రమే ఉంటుంది. నువ్వు గంట సేపు మాట్లాడినా రెండోసారి సేమ్ మాట్లాడవు. కానీ ఫీల్డ్లోకి వెళ్ళిన వాడిని ఇంకా 10 సంవత్సరాల తర్వాత అడిగినా కూడా తాను పూసగుచ్చినట్టు చూసింది, విన్నది, అర్థం చేసుకున్నది చెప్తాడు. ఒక్క మాట చెప్పి నేను సిద్ధోజీ గారితో మాట్లాడిస్తాను. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల, మరో తిరుపతి దేవస్థానంగా భావించబడే ఊరిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఒక దళిత మాల మహిళని కాళ్ళు ఇద్దరు, చేతులు ఇద్దరు పట్టుకుంటూ ఉంటే ఒకడు సుత్తెతో ఆమె ముఖం మీద కొడుతూ ఉంటాడు. ఆ పన్ను ఊడిపోకపోతే ఇంట్లోకి వెళ్ళి ఒక పట్టుకారు తెచ్చి మీది 4 పండ్లు పీకేస్తాడు, కింది 2 పండ్లు పీకేస్తాడు. రక్తం మడుగులో ఉంటే ఇక మనం చంపుతానని రాయి తేవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే ఉన్న MNS సభ్యురాలు బైరి నరేష్కి ఫోన్ చేస్తుంది.
అప్పుడు బైరి నరేష్ ఆవేశపడకుండా, ఆ అమ్మాయి గురించి ఒక్క మాట చెప్పకుండా ఆ ఊరు డీటెయిల్స్ తీసుకొని 100కి ఫోన్ చేసి ఆ అమ్మాయి ప్లేస్లో నరేషే ఉండి ఎక్కడో ఉన్న నరేషు పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు స్పందించి అక్కడికి వెళ్ళి ఆమె ప్రాణాలు కాపాడతారు. ఆమె ఇన్ టైంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా, రైట్ టైంలో నేను రైట్ డిసిషన్ తీసుకోకపోయినా, ఆ తల్లి చచ్చిపోయాక ఆమె చావుకు కారణమైన వారిపై చర్య తీసుకోమని ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళం. ప్రెస్ మీట్లో, యూట్యూబ్లో, వీడియోలో, లేకపోతే 10 షేర్లో, లేకపోతే 100 కామెంట్లో, 1000 లైక్లో, 1,00,000 సబ్స్క్రైబర్లో కాదు. మనం కాపాడిన ఒక్కొక్క ప్రాణం పోయేంతవరకు ప్రాణం వాళ్ళు వాళ్ళ గుండెల్లో మనల్ని పెట్టుకుంటారు. ఇంతకాలం దేవుళ్ళని పెట్టుకున్న వాళ్ళు కాపాడిన తర్వాత మనల్ని వాళ్ళ గుండెలలో పెట్టుకుంటారు. మీరందరూ కూడా చాలామంది గుండెలలో ఉండాలి. చాలామంది గుండెలలో ఉండాలంటే మీరు ఫీల్డ్లోకి వెళ్తేనే అది సాధ్యం. నిజమా కాదా చెప్పండి? ఇక్కడికొచ్చాము, విన్నాము, గొప్ప గొప్ప ఉపన్యాసాలు విన్నాము, మంచి మంచి పుస్తకాలు కొనుక్కున్నాము. మా వెనకాల 1000 మంది ఉన్నారు, 3000 మంది సభ్యులు ఉన్నారు, అనుభవం ఉన్న మా తమ్ముడు నరేష్, మా అన్న నరేష్ ఉన్నాడు. ఇది కాదు, ఫీల్డ్ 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 అందరేనండి. నెక్స్ట్ ఒక సంవత్సరం తర్వాత ఇక్కడికి వచ్చే ప్రతి వ్యక్తి కనీసం ఒక 2-3 చోట్లకైనా ప్రత్యక్షంగా వెళ్ళి వచ్చిన వాళ్ళే ఇడికి రాండి. ఓకేనా? ఫీల్డ్లోకి వెళ్తారా? మీరు వెళ్తే శత్రువు కూడా మీ తోడుగా నడిచి మీ త్యాగము, మీ సేవ, మీ నిక్కచ్చితనంకు సలాం చేస్తాడు. కాబట్టి ఒక్కోసారి చాలా ప్రతికూల వాతావరణాలు వస్తాయి. అక్కడికి బైరి నరేష్ రాడు, వేదిక మీద ఉన్న ఈ పెద్దలు రారు, మీ దగ్గర ఉన్న ప్రముఖులు రారు. అక్కడే వనరులను సమీకరించుకోవాలి. నీ సమయస్ఫూర్తే నీకు రక్షణ అవుతుంది. నీ జ్ఞానమే నీ ఆయుధం కావాలి. మన బలమే మన బలం కావాలి. మన బలగమే మన బలం కావాలి. మన జ్ఞానమే ఆయుధం కావాలి. సిద్ధమా?